సూపర్ స్టార్లు అవడం వేరు, మనసుల్ని గెలుచుకోవడం వేరు. మనము అంటే మా అదృష్టం, మేము అభిమానించే వాళ్ళకి క్యారెక్టర్ ఉంటుంది, మనసుల్ని అర్థం చేసుకునే మనసు ఉంటుంది. ఎవరేమనుకున్నా తాము అనుకున్న దారిలో ముందుకెళ్తుంటారు. ఎవరి గురించి చెప్తున్నానా అంటే నేను nayanathara గారి గురించి. ఒక 20 ఏళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉండటమే కాకుండా తనకంటూ తాను ఒక రూల్ పెట్టుకొని, అది ఎవరైనా సరే, ఆ రూల్ ఏంటంటే ఏం లేదు, నేను సినిమాలకి నటించినందుకు రెమ్యూనరేషను, ప్రమోషన్లకు వస్తే మరొక డబ్బు అని చెప్పి దానికి కట్టుబడి ఉన్నట. ఈమె మీద చాలామంది స్టార్లకు ఒళ్ళుమంట, బయటపడరు. అయితే ఈ dhanush అను ఈ కుర్ర హీరో అనబడి ఒక ముదురు హీరో ఉన్నాడు కదా, ఆయన ఇంకా కుర్ర హీరో అని చెప్తుంటారు కానీ రజనీకాంత్ అల్లుడు వగేరా వగేరా. ఈయన ఈ nanum rowdy అంటే నేను రౌడీనా అని మనకు తెలుగులో కూడా డబ్ అయింది. విజయ్ సేతుపతి హీరో, బాగుంటుంది సినిమా. ఆ సినిమా తాలూకు క్లిప్పుని అంటే nayanathara nonfairytail అని చెప్పేసి ఒక నెట్ఫ్లిక్స్లో ఈమె మీద తీసిన డాక్యుమెంటరీలో ఒక 3 సెకండ్స్ వాడారట. వాడినందుకు ఈ dhanush అనే ఆయన 10 కోట్లకి నాకు పంపించండి అని నోటీస్ పంపించారట. అంటే ఎందుకు పంపించాడంటే ఆయనే ప్రొడ్యూస్ చేశాడు ఆయన ఆ సినిమాని. ఈ సినిమా కోసం, nanum rowdy అనే సినిమా కోసం nayanathara గారు, ఆమె భర్త విఘ్నేష్ శివను ఇద్దరు 2 ఏళ్ల నుంచి అడుగుతున్నారట, నాకు పర్మిషన్ ఇవ్వండి, కొంత క్లిప్పు వాడుకుంటాము అని. ఒక డాక్యుమెంటరీలో ఈ సినిమా చాలా కీలకం కాబట్టి ఆమె తాలూకు కెరీర్లో చాలామందికి తెలుసు. అది అడిగితే ఇవ్వట్లేదట, ఇవ్వకుండా పర్మిషన్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఈ రోజున ఇచ్చినట్టే ఇచ్చి ట్రైలర్ రిలీజ్ అయ్యి అవగానే నోటీస్ పంపించారంటే అతని కొద్ది బుద్ధి ఏంటనేది అర్థమవుతుంది కదా. ఓ జనాల ముందు చాలా బిల్డప్లు ఇస్తూ ఉంటాం. nayanathara గారు రాసిన ఒక లేఖ అనువాదం చదివా నేను. ఎంత అద్భుతమైన పదాలతో మెత్తటి చెప్పుతో కొట్టిందంటే ఆమె. dhanush అనేవాడు ఎంత సూపర్ స్టార్ అయినా ఆ లెటర్ చదివిన తర్వాత ఛీ ఇదే వేళ ఏమంటారు నిజస్వరూపం అనిపిస్తుంది అన్నమాట. నిజంగా ఇప్పుడు మనం ఆమె వైపు తీసుకోవాలా, ఈయన వైపు తీసుకోవాలా, అసలు స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఏంది అని అనుకుంటే, సినిమా ఇండస్ట్రీ జిగిబిగి వెలుగుల రంగుల లోకం. అందరికీ నీతులు చెప్పేవాళ్ళు ఉంటారు, రాక్షసులు ఉంటారు, ఏది సినిమాలో ఉన్నట్టే. అలాంటి సందర్భంలో ఆమె చెప్పింది, నిజ జీవితంలో హీరోలు వేరు, అసలు హీరోలు వేరని. అందరూ సూపర్ స్టార్ లాగా మన కృష్ణ గారి లాగా ఎలా ఉంటారు? అయితే ఈమె మీద ఉన్న అక్కసుని సమయం వచ్చినప్పుడల్లా వెళ్ళగక్కుతున్నటువంటి dhanush అండ్కో ఇప్పుడు స్టార్లందరూ కూడా ఈమెకే మద్దతు తెలుపుతున్నారు. ఎస్, నువ్వు చేసింది కరెక్ట్ అని చెప్పేసి. ఆమె ఇంకా ఎంత సమయస్ఫూర్తి కాకపోతే రేపొద్దున మేమేదో వాడుకున్న తాలూకు క్లిప్ కోర్టులు కూడా కాపీరైట్ యాక్ట్ కింద మిమ్మల్ని సమర్థించవచ్చు, కానీ నైతికత అనే ఒక కోర్టు ఉంటుంది, దాని నుంచి దానికి సమాధానం ఏం చెప్తావు? ఇతరుల ఆనందంలో కూడా నీ ఆనందం కూడా వెతుక్కో అప్పుడప్పుడు. అవతల వాళ్ళు నవ్వుతుంటే దాంట్లోంచి కూడా మనము నవ్వచ్చు, సంతోషం వెతకొచ్చు అంటూ రాసిన ఆ లెటర్ చూస్తే ఎందుకు మన కెరీర్, ఎందుకు ఇన్నాళ్ళు బతికాం, మన కెరీర్ ఎందుకు అనిపిస్తుంది అనమాట. ఇలాంటి స్థితి తెలుగులో వాళ్ళకి లేదు. నయం, సంతోషం. తెలుగులో ఏ చిరంజీవికో నాగార్జున మీదనో ఎవరు ఇట్లాంటి పెట్టల. అయితే ఈ మధ్యన పాపం కుర్రాడు ఎవరో జితేందర్ రెడ్డి సినిమా ప్రమోషన్లకి స్టార్ హీరోలను రాండి రండి రండి అని అడిగి ఎవరు రాలేదు అన్నారు. బాగానే ఉంది. ఎలా వస్తారు బస్సు, మనం ఎవరో తెలియకుండా. అఫ్ కోర్స్ ఆ టైంలో వాళ్ళు బిజీగా ఉండొచ్చు, మనం అందరినీ తప్పు పట్టలేం కదా. తెలుగు ఇండస్ట్రీలో కనీసం అది లేదు. అంటే వేధించే వాళ్ళు ఉండొచ్చేమో కానీ ఇలా ఒక టాప్ స్టార్ అయ్యి ఉండి ఒక టాప్ హీరోయిన్ రిక్వెస్టింగ్గా అడుగుతుంటే ఒక 3 సెకండ్లు 10 సెకండ్లు వాడుకుంటా నేను డాక్యుమెంటరీలో నెట్ఫ్లిక్స్ వాళ్ళ కోసం అని చెప్పేసి అంటే, నువ్వు ఇయ్యనంత మాత్రాన ఏమవుతుంది? ఆ సినిమాలో ఆమె లేకుండా పోతుందా? ఆ పేరు కొట్టేస్తే మాత్రం, nayanathara అనే పేరుని సినిమాలో కొట్టేస్తే సినిమా క్యారెక్టర్ ఎక్కడైపోద్ది? విజువల్ అదే కదా. దీని మీద కోర్టులు ఏమైనా చెప్పని, ఆమె లెటర్లో అది కూడా రాసింది కదా, కోర్టులు ఏమైనా చెప్పనియండి అని. ఆ 10 కోట్లు ఇచ్చిన తర్వాత ఒకవేళ ఇవ్వాలనుకుంటే nayanathara ఇచ్చిన తర్వాత ఆ స్పందన ఎలా ఉంటుందో చూడండి. ఇప్పటికే మనం ఇప్పుడు ఆ కుబేరా అనే సినిమా రాబోతుంది కదా, ఆ టైంలో జరుగుతుంది. సినిమా మీద నెగిటివ్గా ఎఫెక్ట్ ఎందుకు పడుతుంది? మనం అనుకుంటాం సినిమా వేరు, వీళ్ళ జీవితాలు వేరు అని. కానీ నువ్వు చెప్పే నీతి అనేది నువ్వు ఫాలో అవ్వనప్పుడు ప్రపంచం మొత్తం నిన్ను ఈసడించుకుంటుంది. అది వెంటనే జరగవచ్చు, జరగకపోవచ్చు. ఆల్రెడీ రజనీకాంత్ కూతురికి విడాకులు ఇచ్చిన వ్యవహారంలో తప్పెవరిదైనా కానివ్వండి, కొంతమంది ఇదేంటి మా హీరో ఇలా అర్ధాంతరంగా వైవాహిక జీవితాన్ని వదిలేశాడు అనుకుంటారు. సెలబ్రిటీలు కాబట్టి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అలాంటిది ఇద్దరు సెలబ్రిటీల మధ్య, అందులో nayanathara అంటే ఆమె చేస్తున్న క్యారెక్టర్లు చూడండి మీరు. నాకైతే ఒకప్పటి విజయశాంతే కనిపిస్తుంది. ఆమె తర్వాత అంతటి స్టార్డమ్ ఇంకెవరికి లేదు, nayanathara గారికే ఉంది. ఆమె చేస్తున్న క్యారెక్టర్లు చూడండి అసలు ఏమి గొప్ప సినిమాలు ఉంటాయి అసలు. మీరు ఒక్కటి కూడా, మీరు అరుంధతి మన అనుష్క అని పోల్చొచ్చు, కానీ అనుష్క ఎప్పుడో వెనకబడిపోయింది ఆ రేసులో. కానీ ఆమె చూడండి, అటు గ్లామరస్ ఇటు టాలెంట్ రెండూ చూపిస్తూ ఎలా సాగుతూ ఉందో. నేను ఎవరేమనుకున్నా తాను అనుకున్న దారిలో వెళ్తారు అని చెప్పాను కదా, ఆ కోవలో నటీమణులో ఏమవుతుంది బాయ్. ఈ వివాదంలో ఖచ్చితంగా dhanush మీద రాళ్ళు పడతాయి, దానికి అతను అర్హుడే. బాయ్.